One two three four
Gabbar Singh, Gabbar Singh.
four three two. అక్కడ కారు ఊగుతుంది అంటే మనకి కాసులు రాలుతున్నాయని అర్థం. కమాన్. యా.
ఓ
హలో.
నమస్కారం ఎడ్డ గారు.
సంస్కారం లేని పనులు చేస్తూ నమస్కారం చెప్తే వదిలేస్తాననుకున్నావా?
సంస్కారం లేని పని నేనేం చేశానండి బాబు?
అబ్బా, రోడ్డు మీద సంసారం చేస్తున్నావా?
అబ్బే అదేం లేదండి బాబు.
మరి కారెందుకు ఊగింది?
అదే పిల్ల జోకేసిందండి, నవ్వితే ఊగిందండి బాబు.
ఆ, పాప జోకేస్తే ఊగిందా?
అయ్
మీరు గీకేస్తే ఊగిందా?
అయ్యి బాబు భలేవరండి బాబా, నవ్వితేనే ఊగిందండి.
ఈ పేపర్లేంటి?
ఎండ కొడుతుందని.
ఎండ కొట్టకుండానా నీ బాగోతం బయటపడుతుందని అంటించావా?
చీచీ అట్లాంటిది ఏం లేదండి బాబా.
షటాప్! మేమసలు బ్లాక్ ఫిల్మ్ తీపిచ్చేసిందే మీలాంటి వాళ్ళు లోపల బ్లూ ఫిల్మ్ చేసేయకూడదని. అలాంటి నువ్వు రూల్స్ బ్రేక్ చేసి పేపర్లన్నీ అడ్డంగా పెట్టి అడ్డగోలు పనులు చేస్తున్నావు అనమాట. మరి పిల్లెందుకు ఏడుస్తుంది?
ఆకలేసి.
పాపకి ఆకలేసి ఏడుస్తుందా?
ఆయ్
నీ ఆకలి తీర్చలేక ఏడుస్తుందా?
అది అది
నోర్మోయ్! నీ మీద రెండు కేసులు బుక్ చేస్తా.
అయ్యి బాబు రెండండి.
Case number one rules breaking, case number two rape attempt.
అయ్ అయ్యి బాబు, అయ్యి బాబు ఇది రేపు కాదండి బాబు.
ఓ,
వీళ్ళమ్మ నా కాడ అప్పు తీసుకుందండి బాబు. పూర్ ఫ్యామిలీ అండి. అప్పు తీర్చలేక ఇట్టంటి అరేంజ్మెంట్ చేస్తారండి.
తప్పులు చేయడానికే నువ్వు అప్పులు ఇస్తావు అనమాట. అయితే నీ మీద మూడో కేసు కూడా బుక్ చేయొచ్చు.
అయ్యి బాబు మూడో కేసా? ఎడ్డగారు మీ ఎడ్డగో నమస్కారం అండి బాబు. ఇదిగో ఇది ఉంచండి.
లంచం. పచ్చ నోట్లకు పడిపోయే వాళ్ళ కనిపిస్తున్నానా? నాకు ఎర్ర నోట్లు కావాలి.
ఈ ఎర్ర నోట్లు చాలా ఉన్నాయండి. ఇదిగో ఇదిగోండి.
ఎర్ర నోట్లు అంటే ఇరవై రూపాయల నోట్లు కాదండి, వెయ్యి రూపాయల నోట్లు.
అయ్యి బాబోయ్, ఏ యూనిట్లండి?
ఏ ఇవ్వా? తల్లి తీసుకున్న అప్పు కూతురు బతుకులో నిప్పు. Breaking news. ఈ ఒక్క కేసులో నేను లోపలేసాను అనుకో, కసబుగాడి కన్నా ఎక్కువ రోజులు జైల్లో ఉంటావు, నీ ఆస్తులు అమ్ముకున్నా బయటికి రాలేవు.
అట్టండి నిర్ణయాలు తీసుకోకండి బాబా. ఇదిగో ఇదిగో ఇదిగోండి.
ఆ కరెక్ట్గానే ఉంటాయిలే నీ దగ్గర.
అయ్యి బాబోయ్ అన్ని తీసేసుకున్నాడు ఏంటి?
రామ్మా ఒకసారి బయటికి రా. దిగ్గు. నువ్వు దిగమ్మా, పర్లేదు నువ్వు దిగి చెప్తా.
అబ్బు.
దిగు. వెళ్ళి పిల్లని కాదు, ఇంకోసారి ఇలాంటి ఎదవేషాలు వేస్తే వెనక చెప్పమ్మా. బోసు టూ టౌన్ ఎల్. ఈ బోసుగాడితో పెట్టుకుంటే మ్యాటర్ పులుసు కారిపోద్ది. ఏదైనా చేసుకోవాలంటే ఇప్పుడు చేసుకో, ఒక్కడే పదరా.
ఓకే.
అయ్యో బాబాయ్, అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయే టైం అయింది, అర్జెంటుగా డ్రెస్ ఇచ్చేయాలి. ఇప్పుడు అన్నయ్యకి ఇచ్చేవచ్చు.
హలో
హలో, నేను దొంగని.
ఒరే దొంగ, ఏదో రోజు నువ్వు దొరకబోవు, ఆ రోజు నీ బొంగులోంచి రంగు పడుద్దిరే.
రేయ్, నువ్వు గజ దొంగని చూస్తుంటావు, భలే దొంగని చూస్తుంటావు, కొండవీటి దొంగని చూస్తుంటావు, జేబు దొంగని చూస్తుంటావు, దొంగని చూస్తుంటావు, దొంగ దొంగని చూస్తుంటావు, కానీ ఈ పోలీస్ దొంగని ఎక్కడా చూస్తుంటావు.
నేనేమన్నా తక్కువ తిన్నానా? నువ్వు పోలీసుని చూసుంటావు, పోలీస్ స్టోరీ చూసుంటావు, నేనేరా పోలీస్ చూసుంటావు, కానీ ఈ పోలీసుని ఎప్పుడు చూసుంటావురా? ఒక్కసారి కనపడరా, నీకు దండం పెడతాను.
నువ్వు చూస్తానంటే ఈ ఆలీబాబా కనపడ్డు. ఆలీబాబా కనపడాలనుకుంటే నీకు కనిపిస్తాడు.
ఒరే ఆలీబాబా!
ఏ, ఈ బాబాని తర్వాత తలుచుకుంది కానీ ముందెళ్ళి నీ డ్రెస్ తెచ్చుకో, లేకపోతే నీ ఉద్యోగం ఊడిపోతుంది. అప్పుడు నీతో పాటు నాకు ట్రబులే. ఓకే?
ఓ అమ్మో, ఎక్కడ పెట్టాడు?